బాత్రూమ్ cleaning చేసుకునే tips ఈ వీడియో చూడండి, చాలా యూస్ఫుల్ అవుతుంది. వర్కింగ్ ఉమెన్స్కైనా ఇంట్లో ఉండే లేడీస్కైనా యూస్ఫుల్ అవుతుంది. ఒక్కొక్కసారి ఎంప్లాయీస్కి కుదరదు బాత్రూమ్ cleaning. ఇంట్లో ఉండే లేడీస్ అయినా పిల్లలతో రోజు పనులు అలసిపోయి కొంచెం డిలే చేయడం వల్ల ఇలా పడుతూ ఉంటుంది. అప్పుడు ఈజీగా మనం క్లీన్ చేసుకోవచ్చు ఈ tips ఫాలో అయితే. బాత్రూమ్ బకెట్స్, mug cleaning, bathroom door, sink అన్నీ ఎలా క్లీన్ చేసుకోవాలో ఈ వీడియోలో నేను మీకు చూపిస్తాను. cleaning చేసినాక చూడండి, వీడియో చాలా నీట్గా ఉంది. cleaning అంతా కంప్లీట్ అయ్యాక ఈ వీడియో ఫైనల్గా తీసాను. మిర్రర్ కానీ, సోప్ పెట్టుకునే ర్యాక్ కానీ, బ్యాక్ సైడ్ డోర్ పార్ట్ చూడండి నీట్గా క్లీన్ అయిపోయింది. ఫైనల్గా డోర్ cleaning కోసం నేను ఒక మంచి టిప్ కూడా చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా మొత్తం ఫాలో అవ్వండి కంటిన్యూగా. ఇక్కడ వచ్చేసి నేను బాత్రూమ్ cleaning కోసం baking soda and lemon use చేశాను. అక్కడ చిన్న క్లిప్పింగ్, స్టార్టింగ్ క్లిప్పింగ్ మిస్ అయిపోయింది. ఇక్కడ స్క్రబ్బర్ యూస్ చేస్తాను నేను వాటి కోసం. కొంచెం నురుగు అలా ఫామ్ అవుతూ ఉంటుంది. కొంతమంది విమ్ జెల్ యూస్ చేసుకోవచ్చు మంచి బాత్రూమ్ స్మెల్ కోసం. అండ్ నిమ్మ ఉప్పు అంటారు, అది అయినా యూస్ చేయొచ్చు. ఇంట్లో ఉండే ప్రొడక్ట్స్తోనే నేను ఇప్పుడు అయితే మీకు ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తున్నాను నేను tips. First bathroom cleaning start చేసేటప్పుడు బాత్రూంలో ఉన్న యాక్సెసరీస్ అంటే బ్రష్లు, టూత్ బ్రష్లు, సోప్స్ అన్నీ, ఏమైనా షాంపూస్ డబ్బా అన్నీ ఫస్ట్ అన్నీ తీసేసి పక్కన సైడ్కి పెట్టేసుకొని చక్కగా cleaning అయితే స్టార్ట్ చేశాను. Tap, sink, mirror, brush stand, soap పెట్టుకునే ర్యాక్స్ అవన్నీ cleaning అయితే ఇలా స్టార్ట్ చేశాను. మిర్రర్ వాటర్ కొట్టేసి క్లీన్ చేశాక పొడి క్లాత్ పెట్టి, డ్రై క్లాత్ ఉంటుంది కదా, దాంతో తుడిచేస్తే సరిపోతుంది. cleaning అయితే స్టార్ట్ చేశాను. అదే walls, tiles, tap area, sink అవన్నీ క్లీన్ చేసేసుకున్నాను. నెక్స్ట్ బకెట్స్ కూడా నీట్గా క్లీన్ చేస్తున్నాను. మగ్స్, స్టూల్ అవన్నీ చేసేసుకొని లాస్ట్లో ఫైనల్గా కింద ఫ్లోర్ కూడా బ్రష్ పెట్టి క్లీన్ చేసేసుకుంటే సరిపోతుంది. 1 వీక్ ఒకసారి క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. రోజు చేయని వాళ్ళ కోసం అయితే మనం స్నానం అందరు బాత్స్ అన్నీ కంప్లీట్ అయ్యాక ఒక పొడి క్లాత్ పెట్టుకొని తుడుచుకుంటే చాలా బాగుంటుంది అనిపిస్తుంది. షింక్లు, ట్యాప్స్ అవన్నీ కూడా నీట్గా ఉంటుంది. ఇంకా బ్యాక్ డోర్ కూడా క్లీన్ చేస్తున్నాను. ఫైనల్గా మీకోసం ఒక డోర్ కొత్త దానిలాగా మెరుస్తూ ఉండడానికి మీకోసం ఒక టిప్ అయితే ఫైనల్గా చెప్తాను నేను. అదైతే స్కిప్ చేయకుండా చూడండి, ఎవరు చెప్పుండరు ఆ టిప్ అయితే మీకు బాగుంటుంది. ఇక్కడ నేను వచ్చేసి ఆ డోర్ cleaning కోసం ఒక బౌల్లో కొబ్బరి నూనె అయితే యూజ్ చేశాను. దానికి ఒక పొడి క్లాత్ ఒకటి తీసుకొని దాంతో డోర్ మొత్తానికి అప్లై చేస్తాను. అప్పుడు సోప్ వాటర్ కానీ ఏమైనా పడినా అది అంటుకోకుండా ఉంటుంది. ఇక్కడ వాటర్ కూడా కొన్ని కొన్ని ఏరియాస్లో సాల్ట్ వాటర్ కూడా ఉంటుంది, దానివల్ల కూడా డోర్స్ మీద మరకలు పడే ఉంటుంది. అవి కూడా కనపడకుండా కొత్త డోర్ లాగే నీట్గా మెరుస్తూ ఉండడానికి ఈ టిప్ ఇదైతే మీరు ట్రై చేయండి. ట్రై చేస్తే కామెంట్ చేయండి నాకు. నేనైతే ఈ టిప్ ఫాలో అవుతాను. డోర్కి వాటర్ పడితే జారిపోతాయి, ఏమైనా నురుగు పడినా కానీ ఆయిల్ డోర్కి ఉండదు కదండి, స్టిక్ అయి ఉండదు, జారిపోతుంది. చాలా నీట్గా ఉంటుంది డోర్. ఫైనల్ లుక్ అయితే చూడండి చేసేసాక చాలా నీట్గా ఉంది ఫైనల్గా అయితే. మీకోసం మంచి టిప్ చెప్పానని అనుకుంటున్నాను. Thank you.